మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి మేము పార్టీకి చేసినటువంటి సేవలను గుర్తించి పార్టీ కార్యక్రమాల్లో ఇంకా చురుగ్గా పాల్గొనాలన్నటువంటి ఉద్దేశంతో మరి అనంతపురం పార్లమెంటు, హిందూపూర్ పార్లమెంటుకు సంబంధించి రీజనల్ డిప్యూటీ కోఆర్డినేటర్గా నియమించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన ఇన్ఛా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి జిల్లాలోని ఎమ్మెల్యేలను, పార్లమెంట్ సభ్యులను, జిల్లా అధ్యక్షులను కలుపుకొనేసేసి మరి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లా, హిందూపురం జిల్లాల్లో పద్నాలుగు నియోజకవర్గాల అభ్యర్థుల గెలుపు కోసం, అదేవిధంగా రెండు పార్లమెంటు అభ్యర్థుల విజయం కోసం కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా రాష్ట్రంలో మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్లో పాల్గొని నన్ను సన్మానించినటువంటి కాంగ్రెస్ పెద్దలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.